ఒక సూది, రెండు పుడ్లు ఎన్నాయి?
జేబులా?
జేబులున్నాయి.
జేబులే.
నీ కైవా గాయమది. సరే, దొరకానికి ఓయమ్మ.
అమ్మమ్మ. వల్లమ్మ. అమ్మమ్మ నిందాలేనే, ఓయమ్మ నిందాలేనే, అమ్మమ్మ నిందాలేనే,
ఓయమ్మ నిందాలేనే.
అమ్మమ్మ నిందాలేనే. ఎంత రంగుల పిండవమ్మ,
అమ్మ.
ఎంత రంగుల పిండమమ్మా.
నా ఎర్రమ్మ కట్టెల కొమ్మ.
కార్తీక్ గట్టు ఇక్కడ లేడీస్ డెలివరీ అవుతారు.
ఎంత రంగుల పిండమమ్మా.
చూడద్దు, నువ్వు బక్కగా అవుతావు మళ్ళా.
అమ్మమ్మ.
ఓయమ్మ.
ఇంత చేసిన పురుషుడమ్మా, ఇంత చేసిన పురుషుడమ్మా, ఇప్పుడు ఆయన కొమ్మ. ఇంత చేసిన పురుషుడమ్మా,
ఇప్పుడు ఆయన కొమ్మ.
చూడవచ్చిన తల్లులారా, చూడవచ్చిన తల్లులారా, చూడరమ్మా.
చూడు, కళ్ళు పోతాయి. దొరకని డెలివరీ అవుతుంది.
కళ్ళు మూసుకోరా, కళ్ళు మూసుకోరా.
చూడవచ్చిన తల్లులారా,
చూడరమ్మా.
చూడవచ్చిన తల్లులారా, గర్భవేదన కోరవలమ్మా, గర్భవేదన కోరవలమ్మా, ఒక్క గడియన్న నిన్ను
గుంజు గుంజు గుంజు. ఆడోళ్ళు మొగోళ్ళు చూడు. ఓ కార్తీకు, ఇగో ఆడపిల్ల మగపిల్లగాడ చూడు.
అబ్బో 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 అబ్బో. ఏంటే ఆయన చూడడుగా.
లైట్ బంద్ చేసి
ఇక సరిపోయింది ఆయన కార్తీక్ సరిపోయింది. డాక్టర్ భలే డాక్టర్ వచ్చిన ఆయన నీ సూది పని చేస్తలేదు అని ఏడుగురు దాసళ్ళు ఆ బిడ్డనెత్తుకొని అమ్మవారికి చెవుల దూదులు పెట్టిండ్రు, పళ్ళకు దాసలు పెట్టి తలకు మాల కట్టి పట్టు పరపడే వండ పెట్టిండ్రు ఆ కన్న తల్లిని. పుట్టిన బిడ్డ తెలివి కచ్చింది, తెలివి కస్తల్ల తల్లి తెలివి కస్తల్ల కల్లా బిడ్డకు మనం తానం పోద్దామని ఆ గడియ లోపల బిడ్డకు స్నానాలు వస్తున్నారు ఆ దాసి వాళ్ళు. ఎట్లా స్నానం పోస్తున్నారు? అదే గడియ లోపల బస్తాళ్ళ నువ్వే బాబా, బస్తాళ్ళ నేను బాబా, బస్తాళ్ళ నువ్వే బాబా, బస్తాళ్ళ నువ్వే బాబా, బస్తాళ్ళ నేను బాబా, కంపిల్ల నువ్వే బాబా, ఇంటి కాడ నేను బాబా, కంపిల్ల నువ్వే బాబా, కంపిల్ల నువ్వే బాబా, ఇంటి కాడ నేను బాబా, కంపిల్ల నువ్వే బాబా, ఇంటి కాడ దరం చుడితే కంపిల్ల బీడిరాయే, ఇంటి కాడ దరం చుడితే ఏడుగురు దాసళ్ళు వాడుకుంటా పాడుకుంటా ఎండిది కొడలు బట్టి ఆపాకులు ఇళ్లతో పులాయి కొమ్మలతోటి పుట్టు మైలలు వాపి కడియ లోపల బిడ్డకు స్నానం పోసిండు. మాడకు లాంటి కాళ్ళు రెక్కలు తీడి ఆగో కడిగి గాలించి మందార పువ్వుల బిడ్డ మైల వాపి ఆగో తల్లికి స్నానం పోసి తల్లి చేతుల్లో బిడ్డను పెట్టిండ్రు ఆదాసి వాళ్ళు. పదవమ్మ నీ కడుపు లోపల అందమైన బిడ్డ పుట్టింది అని కన్న తల్లి చేతుల్లో బిడ్డను పెట్టిండ్రు ఏడుగురు దాసల్లో. ఆ నోట ఈ నోట రాజుకు తెలిసింది. రాజు నాకు కొడుకు, కొడుకుతో నాకు బిడ్డ పుట్టింది, ఏడేళ్ల కొడుకు వరహాల రాజు. నేను చచ్చిపోయిన రోజు తల కొర్రాయి వెట్ట కొడుకున్నాడు, తలాపన కూర్చుండి ఏడు సేడు బిడ్డున్నది. ఆమె ఇంటికి కలపవృక్షము ఓడు. ఆడవిళ్ళతోటే చుట్టరికం, ఆడవిళ్ళతోటే బంధుత్వం, ఆడవిళ్ళతోటే చుట్టరికం అంటారు. నా గర్భాన పుట్టిన నాకొక్క కొడుకు, నాకొక్క బిడ్డ ఉన్నది. తొలుసూరు కానుపు లోపల కొడుకు పుట్టన్నని కోరుకుంటది ఆడదైనా, మలసూరు కానుపు లోపల బిడ్డ పుట్టన్నని కోరుకుంటది ఆడదైనా. అని అమ్మవారు గర్భానక బిడ్డ పుట్టంగానే ఒక్క రోజు అవుతుంది, 2 రోజులు అవుతుంది, ముచ్చట్లు పెట్టంగా 3 రోజులు, వారం వారం వంతులు వడబట్టంగా ఆగో 11 11 21 దినం దగ్గరికి వచ్చింది ఓ తల్లులాల. 21 దినము నాడు బిడ్డ పేరు ఘనంగా పెట్టిస్తారని ఊరు ప్రజల మొత్తం మందిని పిలిపించి ఆమె కులమత భేదం లేకుండా సబ్బండ వర్ణం మొత్తం మందిని రప్పించిండు. వేదమూర్తులు 100 మంది బ్రాహ్మణులు పిలిచిండు. అయ్యా బ్రాహ్మణోత్తమ నాన్న, ఆగో పంచాంగం లోపల చూసి నా బిడ్డ మేలుకు పుట్టిందా 21 దినము నాడు.